రాష్ట్రంలో ఎక్కడా యూరియా కొరత లేదు, యూరియా దొరకటం లేదు అంటూ క్యూ లైన్లు చూపిస్తూ అలజడి రేపేందుకు కొందరు రాజకీయ కుట్ర చేస్తున్నారు, ఇదంతా జగన్ ఎత్తుగడలో భాగం అని చంద్రబాబు ఒక్క పెట్టున కొట్టిపారేస్తూ ఉన్నారు.
ఎరువు ఇస్తామంటే ఎరువు ఇవ్వలేదని మీరు హైజాక్ చేస్తే మేము మిమ్మల్ని రైతు ఉద్యమంగా భావించి మీకు జోహార్లు కొట్టాలి. వాళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి మీరు.
మరి భారీ క్యూ లైన్లు రైతుల్లో అలజడి ఎందుకు కనపడుతోంది అంటే అచ్చెన్నాయుడు ఒక బ్రహ్మాండమైన సమాధానం చెప్పారు.
బఫే భోజనం పెట్టేటప్పుడు లైన్లో ఉండి తీసుకుంటాం. ఎరువులు కూడా లైన్లో ఉండి తీసుకుంటున్నారు.
ఇటు ప్రభుత్వ వాదన చూసినా, అటు మంత్రి చెప్తున్న మాట చూసినా, లేదంటే గనక గిట్టుబాటు ధర విషయంలో ఈ మధ్యకాలంలో ఏపీలో తోట పంటల రైతులు మాట్లాడుతున్న ఆవేదనని విన్నా కానీ ప్రభుత్వం ఒక లాజిక్ మిస్ అవుతోంది అనే పాయింట్ మనకు అర్థమవుతుంది. ఆరోపణలు కాసేపు పక్కన పెట్టి జనం వైపు నుంచి, మరీ ముఖ్యంగా రైతుల వైపు నుంచి చూస్తుంటే వాస్తవాలు ఎలా కనపడుతున్నాయో చూద్దాం. This is your key talks. Chandrababu power point ప్రజెంటేషన్తో రంగంలోకి దిగారు. యూరియా కొరత అసలు రాష్ట్రంలో లేనే లేదు అని చెప్తూ ఉన్నారు. అంతేకాదు, మనుషుల పశువుల యూరియా దొరకట్లేదని రాస్తారా అని చాలా పరుషంగా కూడా చంద్రబాబు మాట్లాడారు అని ఈనాడు రాసింది. చాలా విచిత్రం ఏంటంటే ఇదే ఈనాడు కొద్ది రోజుల ముందు యూరియా దొరకటం లేదు, పక్కదారి పడుతోంది, బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళిపోతుంది అని రాసింది. సరే, ఆ విషయం కాస్త పక్కనుంచండి. ఈ ఎంటైర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో రాజకీయ ఎలిగేషన్లు, ఇదంతా జగన్ కుట్ర అని చెప్పడానికి చంద్రబాబు ప్రయత్నం చేశారు. అంటే న్యూట్రల్గా ఉండి ఓవర్ వ్యూలో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా ఒక్కటే అనిపిస్తుంది, అదేంటి రాష్ట్రంలో వ్యవసాయ కమతాలన్నీ జగన్ అధీనంలో ఉన్నాయా? జగన్ తన మనుషుల్ని రంగంలోకి దింపి యూరియా మొత్తాన్ని తన పొలాల్లో వేసుకోవాలనుకుంటున్నాడా? చంద్రబాబు అందుకోసమేనా ఇదంతా జగన్ రాజకీయం అని మాట్లాడుతున్నారు అని అనుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అసలు కొరతే లేదు అని చెప్తున్నాను తప్పితే ఎంత యూరియా అందుబాటులో ఉంది, రోజు ఎంతమంది కొన్నారు, రాష్ట్రంలో రైతులు భూ యజమానులు ఎంతమంది ఉన్నారు, కౌలు రైతులు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ మన దగ్గర డేటా ఉంటుంది కదా. పిఎం కిసాన్ యోజన లాంటి పథకాల్లో కేంద్రం డబ్బులు మన ద్వారానే వెళ్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఆ డేటా మన దగ్గర ఉంటే ఇంతమంది కొన్నారు ఇవాళ, ఇది సిచ్యువేషన్, ఇంకా ఇంత ఉంది అని మనకి ఆ డాష్ బోర్డు ఏదో ఉంటుంది కదా సార్, అందులో ఆ డేటా ఎప్పటికప్పుడు పెట్టేసామనుకోండి, మన టెక్నాలజీ వీళ్ళు కూడా ఫుల్ఫిల్ అయినట్టు ఉంటుంది, రైతులకు కూడా వాస్తవాలు తెలుస్తాయి కదా, ఆందోళన తగ్గుతుంది కదా. మనం అలా చేయడానికి బదులు విపక్షం మీద ఆరోపణలు, లేదంటే కనుక ఇదంతా జగన్ కుట్ర అంటూ జగన్ని లైమ్ లైట్లో ఉంచే ప్రయత్నం ఎందుకు చేస్తూ ఉంటాం పదే పదే? ఇక అచ్చెన్నాయుడు అయితే మరీ చిత్రం
బఫే భోజనం పెట్టేటప్పుడు లైన్లో ఉండి తీసుకుంటాం. ఎరువులు కూడా లైన్లో ఉండి తీసుకుంటున్నారు.
చూసారా. సరే, బఫే అంటే గట్టి చట్నీ కాదులేండి, ఇదంతా భోజనం కోసం అన్నట్టు. అంటే యూరియా విషయంలో ఇటు ప్రభుత్వం చేస్తున్న వాదన కానీ, ముఖ్యమంత్రి ప్రజెంటేషన్ కానీ, ఇటు మంత్రి వాదన కానీ, ఒక మాటలో చెప్పాలంటే ఇదంతా జగన్ కుట్ర అని కొట్టిపారేసే ఎత్తుగడగా కనపడుతూ ఉంది. అది అసలు పాయింట్. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో తోట పంటల రైతులు గిట్టుబాటు ధర రాక ఇబ్బందులు పడ్డాన్ని రాయలసీమలోనే కాదు కోస్తా జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో కూడా మెట్ట పంటలు ఉండే చోట చూస్తూ ఉన్నాం. ఉల్లి, చీనా, అదే బత్తాయి లాంటి పంటలకి గిట్టుబాటు ధర రావట్లేదు, హెరిటేజ్లో మాత్రం మంచి ప్రైస్కి అమ్ముతున్నారు అని జగన్ మాట్లాడితే,
ఇదే హెరిటేజ్లో ఎంత అమ్ముతున్నారు?
ఎస్ ప్రభుత్వం వైపు నుంచి, టీడీపీ మీడియా వైపు నుంచి వచ్చిన కౌంటర్ చూసి రైతులే కాదు వ్యవసాయంతో సంబంధం లేని సాధారణ ప్రజలు కూడా షాక్ అయ్యే సిచ్యువేషన్. ఏంటి అంటే ఆ సమాధానం గిట్టుబాటు ధర వస్తోందని చెప్పలా, ప్రభుత్వం కొనేస్తోంది, రైతుల కష్టాలు లేవు అని చెప్పలా, వీళ్ళెవరు హెరిటేజ్ చంద్రబాబుది కాదు అని చెప్పారు. అది చూస్తే కడుపు మండుతున్న రైతుకు ఒక్కటే అనిపిస్తుంది, అంటే ధర గురించో ఇబ్బందుల గురించో కాదనమాట, హెరిటేజ్ ఎవరిది అనే దాని గురించి మీరు మాట్లాడతారా అంటే మా కష్టాల మీద మీకున్న కన్సర్న్ ఇదేనా అని వాళ్ళు అనుకుంటే అది గుర్తు పెట్టుకుంటారు కదా సార్. ఇలాంటివి చూసినప్పుడే మనం ఎంతసేపు రాజకీయ కోణంలోనూ పబ్లిసిటీ యాంగిల్లోనూ కాకుండా రైతుల ఆందోళనని మానవతా కోణంలో గుండె తడితో ఆలోచిస్తే బాగుంటుందేమో అనిపిస్తూ ఉంది సార్. ఆ తర్వాత ఇంకో విషయం, ప్రతి విషయాన్ని అక్కడ గోతుల్లో లోతు నీళ్ళని మోటార్లతో తోడుతున్నారు అని ఎవరన్నా మాట్లాడితే అది జగన్ కుట్రని, మనం తెస్తున్న వేల లక్షల కోట్ల అప్పుల మీద వడ్డీలు భారీ స్థాయిలో ఉన్నాయి అంటే అది కూడా జగన్ కుట్రని, ఇప్పుడు యూరియా దొరకట్లేదని రైతులంటే అది కూడా జగన్ కుట్రని, ఇలా పదే పదే జగన్ గురించే మాట్లాడుతున్నాం అనుకోండి, పబ్లిక్ అన్కాన్షియస్ మెమరీలో జగన్ని మనం పదే పదే గుర్తు చేస్తున్నట్టు. గత హయాంలో యూరియా కొరత ఉందా లేదా, గత హయాంలో గిట్టుబాటు ధర వచ్చిందా లేదా, ఇప్పుడేంటి ఇలా సిచ్యువేషన్ ఉంది అని రెండు కంపేర్ చేసి చూసుకున్నారనుకోండి, రాజకీయంగా మనకే ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. పైపెచ్చు జగన్ పది రోజులకో పదిహేను రోజులకో ఆ టైం పీరియడ్లో జరిగిన ఇష్యూస్ అన్నిటి మీద ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడమో జనంలోకి వెళ్ళడమో చేస్తూ ఉన్నారు. అంటే ఆయన వైపు నుంచి జనంలోకి వెళ్తున్నది మాట్లాడుతున్నది పది రోజులకో పదిహేను రోజులకో ఒకసారి. మనం మాత్రం మన మీడియాలో మన ఫ్రంట్ పేజీల్లో జగన్ నిరంతరం కనపడేలాగా చేస్తూ ఉన్నాం. ఇలా చేయడం వల్ల అడ్వాంటేజ్ రిలవెన్స్ జగన్కి వస్తుంది, జనంలో ఉన్న అసంతృప్తి ఆగ్రహావేశాలు మనల్ని చుట్టుముడతాయి. అంతే కదా, సైకాలజీలో దీన్నే అన్కాన్షియస్ ఇంప్రింట్ అంటారు. మనం పరోక్షంగా మన ఆక్రోశం కొద్దీ జగన్కి అడ్వాంటేజ్ ఇస్తున్నాం. కొంచెం ఇదన్నా ఆలోచించండి మీరు. This is Key Talks.